ఈ వాటర్ ఫిల్టర్ యూస్ చేస్తున్నప్పుడు అతిపెద్ద సమస్య ఏంటి అంటే ఇందులో నుంచి వాటర్ అనేది మనం ఫిల్ చేయాలన్నమాట.
Hello guys, welcome back to Mr 3G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు ఇంటి కోసం Aqua D pure non electrical అలాగే కెమికల్ ఫ్రీ వాటర్ ప్యూరిఫై అయితే తీసుకున్నాను అన్నమాట. ఇంట్లో ఏంటంటే పాత ఆరో వాటర్ ప్యూరిఫైయర్ ఉంది, బట్ ఏంటంటే దాన్ని మెయింటెనెన్స్ చేయలేక ఈ కొత్త వాటర్ ప్యూరిఫై అయితే తీసుకున్నామన్నమాట. మా ఇంట్లో water bore water already pure అని టీడీఎస్ బాగానే ఉంది, వాటర్ లెవెల్ టీడీఎస్ వచ్చేసి. బట్ ఏంటంటే గైస్, మాకు జస్ట్ నీటిలో ఉండే బ్యాక్టీరియా అలాగే వైరస్ని రిమూవ్ చేసే ఒక వాటర్ ప్యూరిఫైయర్ ఉంటే చాలు అనుకున్నాము. సో ఇదైతే మాకు బెస్ట్ అనిపించింది అన్నమాట. దీని రేట్ వచ్చేసి జస్ట్ 1500 రూపాయలనే.
ఇదే మెంబ్రేన్ అమ్మ. దీంట్లోనే వాటర్లో ఉన్న వైరస్ ఇంకా బ్యాక్టీరియా అనేది క్లీన్ చేస్తుంది అనమాట. UF ultra filter.
ఇదిగో బా,
అది మీద పడతారు.
ఇందులో కూర్చో.
ఆల్రెడీ ఇచ్చారు ఇటు ఇందులో. అచ్చా, కార్బన్ ఇచ్చారు ఇందులో. ఒకసారి కడిగిస్తే బాగుంటుంది. ఇందులో
బయో వాటర్ ట్యాప్ ఇచ్చారు.
ట్యాప్ ఫిట్ చేసుకోవాలి మనం ఇక్కడ.
ఇంజెక్షన్ ఎందుకు ఇచ్చారు?
ఇందులోని వాటరు ఫస్ట్ వేయాలి ఇంజక్షన్తో.
చెక్ చేయాలా?
It's water వస్తుందా లేదా అనేసి, gravity బేస్ కదా.
डाल सुई डाल रुद्र को डाल दे, डाल डाल, आजा आजा, डाल दे, आजा पैर में
ట్యాప్ ఫిట్
ढक्कन ఇచ్చాడు లాక్ చేయాలి.
లాక్ చేసుకోవచ్చు. డ్రాప్స్ ఏమైనా పడితే మెంబ్రెయిన్ పెట్ట అక్కడ పల్టాయించి అలా అన్సి గట్టిగా అయిపోయింది కదా. ఓకే, పెట్టు. కార్బన్ ఫిల్టరు ఇక్కడ పెట్టు. ఇలా పెట్టు. ఓకే, ఇందులో నుంచి వాటర్ పోసుకోవాలన్నమాట. మెంబ్రెయిన్ నుంచి క్లీన్ అయ్యి కిందకి వెళ్తాయి వాటర్. డక్కను అండ్ ఇది తీసి మనం మంచిగా క్లీన్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. 15 డేస్కి, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి లేదా వీక్లో వన్స్ క్లీన్ చేసుకోవచ్చు. సో ఇదండి మేము water purify alkaline RO water అన్నమాట. ఇది యూరోటెక్ అని తీసుకున్నాము.
यूरोटेक।
5 ఇయర్స్ అయితే అయిపోయింది. యాక్చువల్గా దీన్ని మెయింటెనెన్స్ <laughs> చాలా ఎక్కువ అనమాట. ఎవ్రీ 3 మంత్స్కి లేదా 6 మంత్స్కి ఒకసారి ఇది ప్రాబ్లం వచ్చేసేది. సో దీంట్లో ఉన్న వాటర్ ప్యూరిఫై ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మార్పించడానికి ఒక్కొక్కటి 2500, 1700, 1600 ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇంచుమించు 3000 ఒకసారి మెయింటెనెన్స్ చేస్తే 3000 రూపాయలు అయిపోయేది. సో అందుకే దీన్ని బాధపడలేక మేము ఒకటి ఇది సింపుల్గా, యాక్చువల్గా మా వాటర్ అనేది ఆల్రెడీ మంచి వాటర్నే, ఓకేనా. సో జస్ట్ అందులో ఉన్న వైరస్ ఇంకా బ్యాక్టీరియా క్లీన్ చేయడం కోసం మాకు కావాల్సి వచ్చింది. ఇప్పుడు వాటర్ యొక్క టీడీఎస్ చెక్ చేసి, సో ఇది వచ్చేసి టీడీఎస్ మీటర్ అండి, నేను ఆన్లైన్లో రప్పించుకున్నాను. చెక్ చేద్దాం ఫస్ట్.
आ रहे पानी, इसमें पानी डाल दूंगी।
చాలు, చెక్ చేద్దాం. సో దీని ద్వారా చెక్ చేద్దాం. ఇప్పుడు ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. చూడండి, ఇది ఆన్ ఆఫ్ బటన్ అండ్ అలాగే ఇది హోల్డ్ చేయడానికి టీడీఎస్ ఎంత వస్తుంది అనేది. సో ఇప్పుడు రీడ్ చేసి అయితే మీకు చూపిస్తాను చెక్ చేసి. గైస్ చూడండి, 134 అయితే వచ్చింది అన్నమాట. ఇది చూడండి, టీడీఎస్ పీపీఎంలో కొలుస్తారు. చూడండి, టీడీఎస్ వాటర్ది 134, 140 ఇలా వస్తుంది అనమాట. 150 లోపే వస్తుంది. బాగుంది, ఓకే. సో మన ఇండియాలో తెలిసింది కదా, 500 లోపు టీడీఎస్ ఉన్న వాటర్ డ్రింకింగ్ వాటర్. అండ్ అలాగే 250 to 300 మధ్యలో ఉన్నది ప్యూర్ డ్రింకింగ్ వాటర్. ఆ తర్వాత 100 లోపు ఉంటే కనుక అది ఆర్ఓ వాటర్ అనుకోవచ్చు. బట్ ఆర్ఓ వాటర్లో ఏంటంటే మినరల్స్ ఇవన్నీ ఉండవు, యాక్చువల్గా అన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటి వాటర్ తాగినా ఒకటి, తాగకపోయినా ఒకటే. సో జస్ట్ మినరల్ ఉండే వాటర్ ఏదైనా ఉంటే కనుక తప్పకుండా అది యాక్చువల్గా ఏంది మున్సిపాలిటీ వాటర్ వస్తూ ఉంటాయి కదా, అవి కూడా వాటి యొక్క టీడీఎస్ కూడా 200 to 250 అయితే ఉంటుంది అన్నమాట. సో ఇది 100 పైన 150 లోపు ఉండేటట్టు వాటర్, మంచి వాటర్, అందులో మినరల్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే మట్టితో వచ్చే మినరల్స్ కూడా ఉంటాయి ఇదన్నమాట, ఓకేనా. పీ బాబు పానీ పీనా, టేస్ట్ బతా. <laughs> मेरे को भी दे बाबू थोड़ा सा, हाँ मैं पीऊंगा। టేస్ట్ కూడా మారింది. బోర్ వాటర్ కన్నా ఈ వాటర్ టేస్ట్ అయితే కొంచెం ఇంకా బాగుంది అన్నమాట టేస్ట్లో. అండ్ ఇది దీంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే గైస్, వాటర్ ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. తీసే ఇన్ని గళ్ళు ఆరో వాటర్కి ఒక డ్రమ్ము నీరు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఇది కూడా ట్యాంక్ ఖాళీ అయిపోతూ ఉంటుంది. సో అది కూడా ఒక రీజన్ అన్నమాట. ఇది సింపుల్గా ఇది పెట్టుకోవడానికి. ఇది ఇందులో ఏంటంటే ఎలక్ట్రిసిటీ అవసరం ఉండదు, gravity బేస్ అన్నమాట. మెంబ్రెయిన్ కనిపిస్తుంది కదా, ఫస్ట్ స్టేజ్ ఫిల్టర్ ఇది. ఇందులో కార్బన్స్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత సెకండ్ స్టేజ్ ఫిల్టర్స్ అనేది మెంబ్రెయిన్.
పసుపు నీటిలో కూడా వేసింది, <laughs> యాంటీబయాటిక్. గైస్, ఈ వాటర్ ఫిల్టర్ యూస్ చేస్తున్నప్పుడు అతిపెద్ద సమస్య ఏంటి అంటే ఇందులో నుంచి వాటర్ అనేది మనం ఫిల్ చేయాలన్నమాట. సో చాలా స్లోగా డ్రాప్ అవుతుంది. I think గంటకి 10 లీటర్స్ అయితే ప్యూరిఫై చేస్తుంది అనమాట. ఇప్పుడు వాటర్ అనేది నిండిపోయింది. 1 అవర్ తర్వాత మీకు వీడియో మళ్ళీ క్లిప్ చూపిస్తున్నాను. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ నీరు అనేది ఇలా పోస్తూ ఉండాలి. సో ఈ సమస్యకి నేను కొంచెం చెక్ పెట్టేందుకు ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్కి ఏం చేశానంటే ఇక్కడ ఒక హోల్ చేశాను. ఈ హోల్లో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు వాటర్ పైప్ ఉంది కదా, ఇది ఎలాగో యూజ్ ఇప్పుడు లేదు కాబట్టి దీని కనెక్షన్ అయితే నేను తీసేసాను. వాటర్ కనెక్షన్ అనమాట, పైప్ ఇక్కడ ఉండేది, ఇది చూస్తున్నారు కదా. సో ఈ కనెక్షన్ అయితే నేను తీసేసి ఇప్పుడు దీంట్లో ఫిట్ చేస్తాను అనమాట. సో ఇలా వాటర్ ఇక్కడ దీని స్పీడ్ బట్టి వాటర్ అనేది నేను ఇక్కడ సెట్ చేసేస్తాను. స్లోగా వస్తూ ఉంటాయి వాటర్ దీంట్లో. సో వాటర్ పోసే సమస్య అయితే, నిలబడి వాటర్ పోసే సమస్య అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఇందులో ఫిట్ చేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి గైస్, చిన్న హోల్ చేసి అయితే ఈ పైప్ అయితే ఇందులో ఫిట్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్ నుంచి వాటర్ అనేది స్లోగా డ్రాప్ అవుద్ది చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ట్యాప్. ఇదిగోండి వాటర్ అనేది ఇందులోంచి పడుతుంది, చూస్తున్నారా కదా. స్పీడ్ బట్టి ఇంతే, నేను స్పీడ్ కూడా పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు. బట్ ఇక్కడ డ్రాప్ అనేది స్లోగా ఇంత స్పీడ్గానే వాటర్ అనేది ప్యూరిఫై అవుతుంది అన్నమాట. సో స్లోగా పడేటట్టు నేను ఇక్కడ ట్యాప్ దగ్గర సెట్ చేసుకున్నాను. ఇక్కడ ఇది దీన్ని ఇప్పుడు ఫిట్ చేసేద్దాం దీనికి. ఓకే చూడండి గైస్, ఇందులో ఫిట్ అయితే అయిపోయింది అన్నమాట. వాటర్ పోసే సమస్య అయితే ఇప్పుడు లేదు. ఇది గుడ్.